సరైన విచారణ జరిపించాలని కావలి మాజీ ఎమ్మెల్యే కోరారు. ఇటువంటి రాజకీయాల చరిత్రలోనే మేమెప్పుడు చూడలేదన్నారు. కావలి ఎమ్మెల్యే హత్యాయత్నం నాటకమని వైసీపీ శ్రేణులు మండిపడ్డారు. అన్నవరం క్వారీ దగ్గర కావ్య కృష్ణారెడ్డి అక్రమ మైనింగ్ మాఫియా బయటకు తీయాలని రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఆఫీసు నుంచి మనుషులు పంపించి వీడియోలు తీయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పందింటి సురేష్ కామరాజు మాట్లాడుతూ ఇటువంటి స్క్రీన్ ప్లే సినిమా చరిత్రలో ఎవ్వరూ తీయరని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి సాధ్యమని అన్నారు. ఎళ్లకాలం మీ ప్రభుత్వం ఉండదని, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు మించిన చర్య ఉంటుందని హెచ్చరించారు. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే అనుచరుల ప్రమేయం లేదని, కావాలని కుట్ర పన్నారని, ఇటువంటి రాజకీయాలు చరిత్ర మేము ఎప్పుడు చూడలేదన్నారు. ఇటువంటి రాజకీయాలు మాకు కూడా నేర్పిస్తున్నారని వైసీపీ నాయకులు అన్నారు.
ప్రశ్నించే గొంతులను ఆపలేరు, మీ అక్రమాలని ఆపే ప్రయత్నం చేశారు. మొన్న జరిగిన స్కీములు స్కాములు అన్నిటి మీద ఎవరైతే మా మాజీ శాసనసభ్యులు ప్రశ్నిస్తున్నా మీరు దానికి రిప్లై ఇవ్వండి. రాజకీయంగా ఒక నాయకుడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఆరోపణలు చేస్తారు, ప్రతిపక్షం ఉండేదే ఆరోపణలు చేసేదానికి, ప్రశ్నించేదానికి. ప్రతిపక్షం ప్రశ్నిస్తే గొంతుకు వస్తామంట. ప్రతిపక్షాన్ని ప్రశ్నించిన విధానాన్ని మీరు ఇది తప్పుగా, మీరు తప్పు అని ఆరోపిస్తున్నారు, ఇది ఒప్పు అని చెప్పండి. ఇది విఘ్నులైన కావలి ప్రజలందరూ కూడా హర్షిస్తారు. అది వదిలేసి మేము ప్రశ్నిస్తాము, ఆ విషయాన్ని బయటకు ఏదైతే అక్రమాలు వస్తాయంటే అసలు రాకుండానే కోసేస్తామంటే ఇది ఎక్కడ సంస్కృతి? ఇది చాలా సిగ్గుకరంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి ఒక ప్రెస్ మీట్లో కూడా ఈరోజు మేము మాట్లాడాల్సి వస్తుందని కూడా మేము అనుకోలే. ఎందుకంటే ఇటువంటి ఒక ఒక పరిస్థితిని పునరావృతం కాకుండా ఈ అక్రమ కేసుల మీద మేము చట్టపరంగా ఏం తీసుకోవాలో, లీగల్గా మేము ఏమేమి యాక్షన్ తీసుకోవాలో, ఇది అవసరమైతే ఇటువంటి తప్పుడు కేసులు పెడుతున్న వారి మీద కూడా ఎవరైతే వీళ్ళు ఈరోజు ఈ తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్న వారు, పెడుతున్న వారి మీద కూడా మేము చట్టపరమైన చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము కూడా చట్టానికి అనుగుణంగా లోబడే వీటిలన్నిటి మీద పోరాటం చేస్తామని చెప్పి ప్రజల పక్షాన మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి పోలీసు వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని మీరు కోల్పోకుండా చూడాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఇప్పుడు జరిగిన ఈ అక్రమ కేసులో ప్రతాప్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితిలో ఈరోజు హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. నిజంగా ఇందాక చెప్పినట్టు శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, ఊర్లో లేరనే సంఘటన ఈ మీడియా అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో అందరికీ వచ్చింది. వీళ్ళు పోయి డ్రోన్తో రిక్కీ చేసేది ఏంటండి? డ్రోన్తో క్రషర్లో రిక్కీ చేస్తారా? దానికి కథనం ప్రత్యేక పూజ ఉంది, దానికోసం ఇక్కడికే వస్తారు. నిజంగా అటువంటి కుట్ర ఉంటే అక్కడ పోవాల్సిన అవసరం ఏముంది? అందులో పోయిన వాళ్ళు అఫెండర్స్, వాళ్ళకి పలు హత్యా ప్రయత్నాలు, హత్యలు చేసిన రికార్డు ఉన్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు ఎక్కడో ఇక్కడ మా మాజీ శాసనసభ్యుల కార్యాలయంలో ఒక మీ ఆఫీస్ స్టాఫ్గా ఉన్న వ్యక్తులు, ఇంకొక అతను పాపం అతను అమాయకుడు అల్లూరు, ఫోటోగ్రాఫర్, వీళ్ళు ప్రధాన అనుచరులంట, ప్రధాన నిందితులంట. ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రంగా ఉంది. ప్రజలు అసహించుకుంటున్నారు, యావగించుకున్నారు ఇటువంటి ఒక చిల్లర రాజకీయాల్ని. మీరు హుందాగా వ్యవహరించండి రాజకీయాల్లో. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి నేను అభివృద్ధి చేసి చూపిస్తాను, చేసి చూపించండి. సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి శూన్యం, కేసులు మాత్రం ఈ పూర్తిగా ఇది నిండిపోయింది కేసులతోటి, అక్రమ కేసులతో. అభివృద్ధి కాదు, మీరు పురోభివృద్ధి ప్రతిపక్షాల మీద ఏ విధంగా కేసులు పెట్టాలి అనే దాని మీద మీరు అభివృద్ధి సాధించారు. పోలీసు వ్యవస్థ కూడా ప్రజల మాన ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితుల్లో ఎవడైతే అయ్యా నాకు అన్యాయం జరిగిందని పోతే వాడి మీదే కేసులు పెడతా ఉన్నారు. చూసాం భోగోల్లో, భోగోల్లో చూసాం. వాళ్ళు అయ్యా మమ్మల్ని మా మీద పడి దాడి చేశారు, మా మీద హత్యా ప్రయత్నం చేశారంటే తిరిగి వాళ్ళ మీద హత్యా ప్రయత్నం. అదేవిధంగా నేను తెల్లగుంటలో చూసాం, ఒక దళిత కాలనీ మీద ఏ రకంగా ఒక ఉన్మాదుల్లాగా నలభై యాభై మంది వచ్చి వారు దాడి చేస్తే ఈ నాటికి ఆ నిందితులు తీసుకొచ్చిన విచారించిన సంఘటనలు లేవు. కానీ నిన్న ఇంత అత్యుత్సాహం దేనికో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్న ఈ సోషల్ మీడియా కావచ్చు, పెట్టిందంతా దళితుల మీదే. అక్కడ జరిగిన దళితుల మీద జరిగితే దీనికి రక్షణ లేదు. ఈ నలభై యాభై మంది వచ్చేసి ఈ తెల్లగుంట దళిత కాలనీ మీద వారు ఆ విధంగా దౌర్జన్యాలు చేస్తే ఈ నాటికి కేసులు లేవు. ఒక కేసు, ఒకే ఒక కేసు కట్టారు. ఇప్పుడు ఈ కావలి చరిత్రలో లేదు. ఓడిపోయిన ఇళ్ల మీదకు పోయి ధ్వంసం చేసే పరిస్థితి ఈ రోజు విజువల్స్ తో సహా ఉన్నాయి. ప్రతాప్ రెడ్డి గారి ఇంటి మీద ఏ రకంగా మీ రౌడీ మూకలు అక్కడికి వచ్చి మూత్రం పోసి గేట్లు తన్ని ఇవన్నీ విజువల్స్ ఉన్నాయి. ఇది అసలు మీరు ఖండించారా అని అడుగుతా ఉన్నాను. అక్కడ నుంచి ప్రస్థానం మొదలైన ప్రస్థానం ఎక్కడ చూసినా కూడా ఆయన ఎప్పుడు రాజకీయంగా ఎదుర్కోండి. మీరు రాజకీయంగా ప్రజలకు మేలు చేసి నేను మంచి చేశాను, మచ్చలేని నాయకుడిగా ఉండండి. ఈ రోజు ప్రతాప్ రెడ్డి గారి వైపు ప్రజలందరూ ఆసక్తిగా చూస్తా ఉన్నారు. సంవత్సర కాలంలో ఈ రోజు మేము ఎందుకు పోగొట్టుకున్నాం ప్రతాప్ రెడ్డి గారిని, ఎందుకు ఇటువంటి ఒక నాయకుడిని మేము ఈరోజు మేము ఈ రాజకీయంగా దూరం చేసుకున్నామని ప్రజలు బాధపడుతున్నారు. వాళ్ళని మీరు మెప్పించే ప్రయత్నం చేయండి, మభ్య పెట్టే ప్రయత్నం కాదు. అందుకనే చెప్తా ఉన్నాం, నిన్న జరిగిన సంఘటనకి మా శాసనసభ్యులు, మా మాజీ శాసనసభ్యులు మా స్టాఫ్కి అయితే చెప్పి వెళ్ళింది వాస్తవం. ఎక్కడ అక్రమాలు జరిగితే, ఎక్కడ అక్రమ మైనింగ్ జరిగితే దాని విజువల్స్ తీసి పెట్టండి అని చెప్పింది వాస్తవమే. ఆయనే నిన్న మీడియాలో స్వయంగా చెప్పారు, నేనే ఎక్కడ అక్రమ మైనింగ్ జరిగినా దాని విజువల్స్ అన్ని తీసి పెట్టండి ఆధారంతో సహా. ఆయన దగ్గర ఇంకా ఆధారాలు ఉన్నాయి, మీరు తుడిచిపెట్టుకుపోయారు అనుకుంటున్నారేమో, వీటిలన్నిటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇందాక కూడా మా మరో సోదరుడు చెప్తూ ఈ జువ్వలదిన్నె పోర్టుకి, రామాయపట్నం పోర్టుకి ఈ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు పనులు చేసుకున్నప్పుడు ఇది అవినీతి పార్టీ కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు ఇదే శాసనసభ్యులు మీకు జువ్వలదిన్నె పోర్టుకి సహకరించినప్పుడు ఆయన అవినీతి పరుడు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడేమో మీకు ఒక మంచి నాయకుడు, ఆనాడు కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అని చెప్పిన మీరే ఈరోజు ఆయన అవినీతి పరుడు, ఆయన అంతం తేలుస్తా అంటున్నారు. మాట్లాడేటప్పుడు కూడా భాష సరైన విధానం లేదు. మీరు ఇంకోటి చెప్తా ఉన్నాం, నిన్న జరిగిన సంఘటన అసలు వాస్తవాలు ప్రజలందరికీ తెలియాలి. నిన్న జరిగిన సంఘటనలో ఎవరైతే ఈరోజు నిందితులుగా చూపించబడతా ఉన్నారో వారు డ్రోన్ కెమెరా తోటి కనీసము ఆ మైనింగ్ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాంతానికి కూడా భౌతికంగా దగ్గరికి వెళ్ళాల. వాళ్ళు ఎక్కడో దూరంగా ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో వాళ్ళు డ్రోన్ తోటి ఒక విజువల్ తీసుకున్నాం తీసుకున్నామని చెప్తా ఉన్నారు. తీసుకొని కంప్లీట్ అయి వచ్చేటప్పుడు మీ యొక్క మీరు పంపించిన ఒక వాహనం, ఆ కారు నేరుగా వచ్చి వాళ్ళని చంపేందుకు ఆ కారు తోటి మోటార్ బైక్ ని గుద్దడం ఇది వాస్తవమైన విషయం. పడిపోయిన వారి మీద గొంతు మీద వాళ్ళు వెపన్స్ పెట్టి వాళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పిన వాళ్ళని తీసుకొని కొట్టుకుంటూ వాళ్ళని ఏదైతే ఆ వాహనంలో వేసుకొని ఎక్కడికి తీసుకెళ్లారో అందరికీ తెలుసు. మీ క్రష దగ్గర ఉన్నారని చెప్పని వాళ్ళ ఆందోళనలో అక్కడ ఉన్న వాళ్ళు చూసి మా మాజీ శాసనసభ్యులకి ఫోన్ చేస్తే ఈ విధంగా కారుతో గుద్దారు, వాళ్ళని ఒక కారులో వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు అని చెబితే ఆ వెళ్ళిన వెంటనే మాజీ శాసనసభ్యులు గారు ఆయనకు ఫోన్ వచ్చిన వెంటనే ఈనాటి మన ఎస్పీ గారికి స్వయంగా ఫోన్ చేయడం జరిగింది. సార్, ఈ విధంగా ఇక్కడ వారు నేనైతే అక్రమ మైనింగ్ ఎక్కడైతే జరుగుతానో వాటిని తీయమని చెప్పాను. అంటే ఈరోజు చెప్పింది కాదు అది, ఎక్కడ జరిగినా తీయమని చెప్పాను. ఈరోజు మా వాళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి మైనింగ్ తీసుకొని వాళ్ళు వస్తా ఉన్నారు. వచ్చే క్రమంలో విజువల్స్ తీసుకొని వచ్చే క్రమంలో వాళ్ళని అంతమొందించేందుకు, ఆ సాక్ష్యాధారాలని నాశనం చేసేందుకు వారి మీద హత్యా ప్రయత్నం చేసి వారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. వాళ్ళు బతుకున్నారా చనిపోయినారా కూడా తెలియదు. మీరు వెంటనే పోలీసు వారిని పంపించి వారిని ఎక్కడున్నారో వాళ్ళు రక్షించండి అని చెప్పని ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన మా మాజీ శాసనసభ్యులు నిన్న మీడియాలో కూడా చెప్పారు, ఆయన నేను ఒక ఫంక్షన్లో ఉన్నాను, మీరు మీకు మా ఏఎస్పీ గారు ఫోన్ చేస్తారని చెప్పారు. నిజంగా ఇది ఆ స్థానంలో ఉండి వ్యవహరించాల్సిన విధానం కాదు అది. ఎందుకంటే పబ్లిక్ యొక్క ప్రొటెక్షన్ కోసం వాళ్ళ మాన ప్రాణాలు రక్షించేందుకే పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఈ న్యాయాన్ని ధర్మాన్ని రక్షించేందుకే ఈ వ్యవస్థ ఉన్నది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఇబ్బంది పడుతున్నారని చెప్పినప్పుడు స్పందించకపోగా ఆ ఏఎస్పీ ఎవరు ఫోన్ చేయలే. ఒక గంట గంటన్నర చూసిన తర్వాత ఆయన స్వయంగా జలదంకి ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. ఆ జలదంకి ఎస్ఐ గారు లేదండి క్రషర్లో ఉన్నారంట, మేము వెళ్తున్నాం, తీసుకొస్తాం, మేము రక్షిస్తామని చెప్పింది మాట వాస్తవం. అయితే ఇక్కడే జరిగింది అసలైన స్క్రీన్ ప్లే. నిజంగా రామ్ గోపాల్ వర్మ క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి ఉండవు. ఈ మధ్య వస్తున్న మలయాళం క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి సీన్లు ఉండవు. నిజంగా అక్కడే వీళ్ళు స్పందించారు, సరైన వ్యూహాన్ని ఇక్కడ పన్నారు, కుట్రపూరితమైన వ్యూహాన్ని ఇక్కడే వాళ్ళు తయారు చేసుకున్నారు. ఎందుకంటే మీడియాలో కూడా వచ్చేందుకు ఆ వేణు యొక్క సోదరులు కానీ వాళ్ళ మిస్సెస్ అయితే పాపం ఆమె ఆందోళనలో అల్లాడిపోతా ఉన్నింది. వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియని స్థితి. అయితే ఇటువంటి ఒక సమయంలో వాళ్ళు పోలీసు వారితో కలిసి ఒక డ్రామా, ఒక కుట్ర పన్నారు.
జరిగిన వాస్తవాన్ని కప్పిపుచ్చేందుకు ఒక సోషల్ మీడియాలో అప్పటికే ఇటువంటి ఒక న్యూస్ బయటకు రావడం జరిగింది. అలర్ట్ అయిపోయారు. ఇది ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడికి పెన్నుదారి తీస్తుందో దానికే ఆ కుట్రలో భాగమే నిన్న వారిని తీసుకొని వచ్చి జలదంకి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. జలదంకి పోలీస్ స్టేషన్కి మా లీగల్ టీము అని మా పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళడం జరిగింది. జలదంకి పోయేటప్పటికే జలదంకిలో లేరు. మీరు నిజంగా వాళ్ళు నేరం చేస్తుంటే జలదంకి తీసుకురావాలి కదా, జలదంకి తీసుకొచ్చిన వాళ్ళు అక్కడ ఉంచాలి కదా. అక్కడి నుంచి మళ్ళీ ఎందుకు కలిగిరి తీసుకెళ్లారు? కలిగిరికి వెళ్ళేటప్పటికి అక్కడి నుంచి మళ్ళీ కొండాపురం తీసుకెళ్లారు. వాళ్ళని ఈ దోబుచ్చులాటలాగా ఎక్కడికక్కడికి దాచిపెడుతూ ఎందుకు తీసుకెళ్లారని అడుగుతున్నాం. మీరు వారు నిజంగా నేరం చేశారని అనుకుంటే వాళ్ళు కెమెరాలతో పోయిన వాళ్ళని వాళ్ళ మీద ఒక స్క్రీన్ ప్లే ప్రకారం నేను చూస్తా ఉన్నా విజువల్లో ఆ ఆ హత్యకు ఉపయోగించిన ఆయుధాలను తెలియచడం, నేరుగా కరెక్ట్గా అక్కడికే పోయి ఆ ఉన్నదాన్ని తీసుకొని చాలా జాగ్రత్తగా మీడియాకు చూపించడం, ఇవన్నీ వాళ్ళు నిజంగా హత్య అంతమొందించాలనుకుంటే ఈ పనిచేసే స్టాఫ్ వాళ్ళు వీళ్ళు అక్కడికి పోయి ఆయన్ని అంతమొందించాలనుకోవడం నిజంగా ప్రజలు ఈ స్క్రీన్ ప్లే చాలా నవ్వుకుంటా ఉన్నారు. ఒక పక్క వాళ్ళు చేసిన నేరాన్ని కప్పిపుచ్చేందుకు రోడ్డు మీదకు వచ్చారు. నిజంగా అంబేద్కర్ సాక్షిగా కూర్చుంటే, నిజంగా అంబేద్కర్ గారు బతుకుంటే ఈరోజు మరోసారి చనిపోయి ఉండేవాళ్ళు. నేను పెట్టిన రాజ్యాంగం ప్రజలను రక్షించేందుకు, నేను రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రజలకు రక్షణ కల్పించేందుకు అనుకుంటే వీళ్ళు ఈ రోజు ఈ రాజ్యాంగాన్ని తప్పుదారి పట్టించి ఈ రాజ్యాంగాన్ని అక్రమంగా ఏదైతే చట్టాలు నేను ఎవరి కోసం రూపొందించానో నిరపరాధులని రక్షించేందుకు దేన్నైతే ఈరోజు చట్టంలో పెట్టానో ఈ రోజు వాళ్ళని అపరాధులుగా వాళ్ళని ఒక వర్ణిస్తా ఉన్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టేందుకు, భౌతికంగా అంత అంతమొందించేందుకు వీళ్ళు కుదరలా. అందుకే మా మాజీ శాసనసభ్యుల్ని వారు కుట్రలో భాగంగా ఈరోజు చెప్తా ఉన్నారు, మీ మీరు చేసిన శపథం నెరవేరింది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జైలుకు పంపిస్తాం, మీ మీద కేసులు పెట్టిస్తాం. నిజంగా తప్పు చేసి ఉంటే మీరు కాదు ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షించేవాళ్ళు. ఈరోజు మీరు చేసిన ఈ సంఘటన చూసి ఈ నియోజకవర్గ ప్రజలే కాదు యావత్ ఈ రాష్ట్రం తల తల దించుకొని సిగ్గుపడతా ఉన్నారు. ఇటువంటి ఒక అక్రమ కేసులు, సంబంధం లేని కేసులు, దొంగ తాను దొంగ దొంగ అన్నట్టు ఈరోజు వారు చేసిన నేరాన్ని ఎదుటి వాళ్ళ మీద ఎంత అందంగా ఉపయోగించారో దీనికి పోలీసు వ్యవస్థ సహకరించినందుకు నిజంగా చాలా సిగ్గుపడతా ఉన్నాం. పోలీసు వారు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన వారు ఈరోజు పొలిటికల్ వ్యవస్థలాగా వాళ్ళు మారిపోవడాన్ని నిజంగా చాలా సిగ్గుకరంగా ఉంది, బాధాకరంగా ఉంది.
ఎల్లకాలం రాజకీయము అధికారం మీకే ఉంటుందని ఏమన్నా మీకు ఆలోచన ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. ఏంటంటే నీటి బుడగ లాంటిది రాజకీయ అధికారం అనేది. ఈ రోజు మీదుండొచ్చు, రేపు మాకు రావచ్చు. మా అవకాశం వచ్చినప్పుడు కూడా మేము చూపిస్తాం. ఇంతకాలము పోనీలే పోనీలే అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి మేము ఈరోజు మీరు చేసిందే రేపు మేము చేయకూడదు అనేది ఏం లేదు కదా. ఎందుకంటే ఎల్లకాలం గమ్ముగా కూర్చునేటటువంటి తత్వము ఇక మానుకోవాలి.
మా సోదరులందరికీ కూడా నేను అదే చెప్తున్నాను, రాబో రాజకీయంలో జాలి, దయ, కరుణ అనే మనం ఇంతకాలం మనం పాటించాం కాబట్టి ఈరోజు మన నాయకులు నమ్ముకున్నటువంటి చిన్న చితక వాళ్ళని కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇకనైనా తెలుసుకోండి, ఎల్లకాలం రాజకీయము అధికారం మీకే కాదండి, మాకు వస్తుంది, మా టైం కూడా వస్తుంది. అప్పుడు మేమంటే ఏందో కూడా మీకు చూపిస్తాము. టీవీ ఇప్పుడు ఫోన్లలో చూపిస్తున్నారు, సినిమా చూపిస్తారంట జగన్ గారని. సినిమా అంటే ఎందుకు చూపిము? ఏమి ఇప్పుడు మీరు చూపించేది సినిమా కదా, రక్త చరిత్ర కంటే ఘోరంగా ఉంది వీళ్ళు చూపించేది. కాబట్టి మాకు అవకాశం ఉంటుంది, మాకు అధికారం వస్తుంది, అప్పుడు మేమేంటో మేము చూపిస్తాము. కానీ మా పార్టీ మా పార్టీ మాకు నేర్పించినటువంటి క్రమశిక్షణతోటి మీ అంత అరాచకాలు మేము చేయలేము. ఏదైనా సరే మా యొక్క నియోజకవర్గం ప్రజల కోసమే మేము పాటుపడతాము. అలాగే మా ఎమ్మెల్యే గారికి నిరంతరం మేము అండగా ఉంటాము.